క‌ర్రెగుట్టల్లో కొన‌సాగుతున్న ఆపరేషన్ కగార్ ఆపాలి, మావోయిస్టులతో కేంద్రం చర్చలు జరపాలి అని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజ‌న్ రెడ్డి డిమాండ్ చేశారు. కానీ కేంద్రంలోని ప్రభుత్వాలు వెనకటి నుండి కార్పొరేట్ల తరపున తప్ప సామాన్యుల తరపున ఆలోచన చేయటం లేదని ధ్వజమెత్తారు. తమకు తోచింది అమలు చేస్తాం, అధికారం ఉంది కాబట్టి ఇష్టారాజ్యంగా పోతామన్నట్లు కేంద్రం వ్యవహరిస్తుంది తప్పితే ప్రస్తుతం తరం తరపున ఆలోచన చేయటం లేదు అని నిరంజ‌న్ రెడ్డి పేర్కొన్నారు. తెలంగాణ భవన్లో నిరంజ‌న్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. వరంగల్ బహిరంగ సభలో కేసీఆర్ మావోయిస్టుల ఏరివేత లక్ష్యంగా చేపట్టిన ఆపరేషన్ కగార్ నిలిపివేసి శాంతి చర్చలు చేయాలని కోరటం జరిగింది. మన దేశ పౌరులను మనమే కాల్చుకోవటం మంచిది కాదని కేంద్రానికి వివరించిన వారు ఎందుకో ఈ దిశగా ఆలోచించడం లేదు. వ్యవస్థలో భిన్నమైన అభిప్రాయాలు ఉంటాయి, వాటిని సహించం అనడం మంచి పద్ధతి కాదు. ముకుళిత హస్తాలతో విన్నవిస్తున్నాం, మావోయిస్టులతో చర్చలు జరపాలి. బీజేపీ కాంగ్రెస్ రహిత భారతదేశం అని పిలుపునిచ్చింది. కానీ ఆ కాంగ్రెస్ పార్టీ 100 సీట్లకు చేరుకున్నది అని నిరంజ‌న్ రెడ్డి తెలిపారు.
చాలా ముందు చూపుతో చాలా జాగ్రత్తగా ఆచితూచి అన్ని ఆలోచించిన తర్వాతే, దేశకాల పరిస్థితులను దృష్టిలో పెట్టుకున్న తర్వాతనే గత నెలలో ఏప్రిల్ 27కు పార్టీ రజతోత్సవ సభ జరిగిన సందర్భంగా వరంగల్ వేదికగా తన ఉపన్యాసంలో కేసీఆర్ గారు మా రాజకీయ విధానమైనటువంటి ఒక విధాన నిర్ణయాన్ని ప్రకటించినారు. అదే కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఆపరేషన్ కగార్ను తక్షణం ఆపండి అని చెప్పి కోరడం జరిగింది. ఆపరేషన్ కగార్ను ఆపి భారతదేశంలోని మధ్య భారతం ఏదైతే ఉందో చాలా సుసంపన్నమైనటువంటి ఖనిజ సంపద, అటవీ సంపద, ఈ దేశపు ఆదివాసులు మూలవాసులు ఉండేటువంటి ఆ ప్రాంతాన్ని కాపాడుకొని ఈ దేశ సౌభాగ్యానికి మనం దారులు వేయాలి తప్ప మన వాళ్ళని మనం కాల్చుకోవడం ద్వారా, మన పౌరుల్ని మనం కాల్చుకోవడం ద్వారా, మన పౌరుల్ని మన మిలిటరీ మన బలగాల ద్వారా కాల్చుకోవడం ద్వారా ఈ దేశానికి మనం ఏమిస్తాము? దారులు తెరవండి చర్చలకు, శాంతికి చర్చలు చొరవ చూపండి అని చెప్పి ఆనాడు కోరడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం మరి వాళ్ళకున్న కారణాలు ఏంటో, వాళ్ళ సిద్ధాంతం ఏంటో వాళ్ళు మొండిగా ఉన్నారు. ఇప్పటికీ మళ్ళీ ఈరోజు మా పార్టీ అంశంగానే మరొకసారి కేంద్ర ప్రభుత్వానికి మేము ముకుళిత హస్తాలతోనే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మొండి వైఖరి అనేటువంటిది మంచిది కాదు ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో భిన్నాభిప్రాయమే కేంద్ర బిందువు. ప్రజాస్వామ్యానికి భిన్నమైన అభిప్రాయం అనేది లేకుండా ప్రజాస్వామ్యం ఉండదు. ఒక వ్యక్తి, ఒక పార్టీ, ఒక సంస్థను కోరుకున్నట్లు ఆశించినట్లు దేశం నడవదు, వ్యవస్థ నడవదు. భిన్నమైనటువంటి అభిప్రాయాలన్నిటి కలబోతగా మెజార్టీని బట్టి ప్రజాస్వామ్యం నడుస్తుంది. కానీ మేము భిన్నమైన అభిప్రాయాన్ని లేకుండా చేస్తాం, సమూలంగా తీసేస్తాం అభిప్రాయాన్ని.
ఇది నడవదు. ఒక మావోయిస్టుల విషయంలోనే కాదు, ఎవరి విషయంలోనైనా సరే భిన్నమైన అభిప్రాయాన్ని సహించమంటే నడవదు. ఇదే ఇవాళ అధికారంలో ఉండేటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, వాళ్ళ పార్టీ, వాళ్ళ కూటమి, వాళ్ళు బహిరంగంగా మాట్లాడినటువంటి మాటలు వాళ్ళు ఆచరిస్తున్నటువంటిది. మేము ఇది ఆచరించి చూపిస్తామని భుజాలు ఎగరేసి చెప్తున్నది ఏంటి? కాంగ్రెస్ ముక్త్ భారత్ మేము చేస్తామని చెప్పినారు. అంటే కాంగ్రెస్ రహిత భారతదేశాన్ని మేము వెళ్తాం, నిర్మాణం చేస్తాం, అసలు కాంగ్రెస్ అనే పార్టీ దేశంలో లేకుండా చేస్తామన్నారు.